మెయిన్స్ అయిపోతున్న ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ స్టేట్ లో ఉన్నారు ఇది సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ కు ఆన్లైన్ రోజు విధానం మళ్ళీ తప్పు జరుగుతుందని చెప్పి ఆల్రెడీ నేటిఫికేషన్ కోర్టు చేయడం జరుగుతుంది అది నిన్నే హైకోర్టు ఆంధ్రప్రదేశ్ గారు దాన్ని పదహోదీకి వాయిదా జరిగింది సో మేము అడుగుతున్నాం అంటే ఏదైతే రోటర్ ఉన్న మిస్టేక్ ని సరి చేసి దాన్ని ఎటువంటి ఇబ్బంది కాకుండా మెయిన్స్ కండక్ట్ చేసుకుని రేపు అసలు ఫీచర్ లో వల్ ఈ ఎగ్జామ్ కూడా కంటిన్యూ చేసిన తర్వాత రేపు ఏదైనా మిస్టేక్ పెరిగినా కూడా కంప్లీట్ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవ్వకుండా మీరు గవర్నమెంట్ సేపు ముందు తీసుకొని ఇంట్లో నిజంగానే ఏమైనా తప్పులు ఉన్నాయా రోజు విధానంలో కూడా తప్పులు జరుగుతున్నాయా లేదంటే ఉమ్మడి జీవితం ఎక్కువ పోతున్నాయా తప్పు పోతున్నాయా ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే రోజా జోన్ కోర్లో ఎనిమిది డీటెయిల్ ఉంటే ఐదు డీటీలు ఆగితే వెళ్తున్నాయి సో ఇలాంటి ఇలాంటి తప్పులు ఏమైనా ఉంటే సరి చేసుకుంటుంది ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది రాకుండా ప్రతి ఒక్క విద్యార్థులకి పంతొమ్మిది వల్ల విద్యార్థులు ఎటువంటి రాయిపోతున్నారు వాళ్ళ ఫ్యూచర్ మళ్ళీ ఇబ్బంది కూడా ఎన్నో ఆశలు పెట్టినప్పుడు మీరు మళ్ళీ దగ్గరికి వెళ్ళాము ఒక పది రోజులు పది రోజులు ఎగ్జామ్ రాసినాక మళ్ళీ ఈ కన్ఫ్యూజన్ షేట్లో ఎగ్జామ్ జరుగుతుందా ఆగిపోతుందా లేదంటే మళ్ళీ ఏమైనా కోర్టు కేసులు పట్టినా ఏమన్నా మా జీవితాలు పోతున్నాయా లేదంటే ఎగ్జామ్ రాసిన తర్వాత మాకు ఏమైనా రిజల్ట్ ఆగిపోతుందా సో ఈ ఎన్ని కన్ఫ్యూజన్స్లో ఉండడం వల్ల విద్యార్థులు సైతే చదువుకోలేక మానసికంగా ఇబ్బంది పడుతున్నారు సో దీన్ని మేమంతా రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఒకటే మాట నిర్మించుకోవడం అంటే గవర్నమెంట్ వారికి మీరు ఏదో నిజంగా రోజుల్లో తగ్గుతున్నాయా మీరు ఉంటే ఒకసారి చూసాం దాని గురించి తర్వాత దాన్ని రిక్విడ్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయండి సో మాకు మేమే అన్నట్టు చెప్పింది పోస్ట్ మాన్ మేము అడగడం పెట్టుకోవాలి దీనికి ఏదో ఉందని చెప్పి ఆల్రెడీ రిక్విటేషన్ వేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు దాన్ని సరి చేసుకుని మాకు క్లియర్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మాకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారని చెప్పి అందరం కలిసి కోరుకుంటున్నాం